మధ్య ప్రేమానురాగాలు యవనస్తులైతే వారి మధ్య దాంపత్య జీవితం అనురాగం అన్ని క్రమంగా ఉండాలి ఒక అక్క బయలుదేరేద్ది భక్తి భర్త కొంచెం లేట్ అవుతున్నట్టుంది నువ్వు కాస్త ఎక్కువగా ప్రార్థనలో గడుపుతున్నట్టున్నావు మరీ ఒంటి గంట అవుతుంది పన్నెండున్నర అవుతుంది కొంచెం సైతనోడా ఎప్పుడు గోల నీకు ఈ దురాత్మ బంధించబడట్లేదు ఎవరికి ఎవరికి దురాత్మ దుష్టుడా అమ్మా ని అనలేదు కొంచెం నీకు నిద్ర ఉండట్లేదు కాస్త నిద్ర బొమ్మని చూస్తున్నా నా నిద్ర నాకు తెలుసులే దేవుడి పని ఆపేది దయ్యమే అంటే ఇప్పుడు ఎవరు ఇక నోరు మూసుకోవటం ఇక మళ్ళీ నోరు తిరగటానికి లేదు ఈ భక్తి డెప్త్లోకి వెళ్ళిపోయి భర్తను నిర్లక్ష్యం చేసింది అనుకో చూసి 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 కొద్ది రోజులు మరీ కొంతమంది ఎట్లా తయారయ్యారంటే వినండి జవిత ఈరోజు మొత్తం కుండబద్దల కార్యక్రమం దేవునికి మహిమ మరీ కొంతమంది ఎంత దరిద్రంగా తయారయ్యారంటే దినమంతా కష్టపడి సాయంత్రానికి భర్త ఇంటికి వస్తే నువ్వు ఎంత ప్రార్థన చేస్తావో ఈ మధ్య గ్యాప్లో ఏడు నువ్వెంత ఎంత భక్తురాలివైతే అంత ఆత్మీయురాలి అయితే అంత ప్రార్థనాపరాలి అయితే ఆయన ఆఫీసుకు పోయిన దగ్గర నుండి మళ్ళీ ఆయన ఇంటికి వచ్చిన దాకా ఏడో నీ ప్రార్థన కానీ భర్త వచ్చేసరికి చక్కగా పిల్లల్ని సిద్ధపరచుకొని నువ్వు శుభ్రంగా స్నానం చేసి క్రమంగా ఉండి కాస్త ఆయన తినడానికి ఇష్టమైనవి ఏవో సిద్ధపరిచి ఆయన వచ్చేసరికి నువ్వు దేవుని సంబంధివి ఈ లోపు దేవునితో నువ్వు సమయం గడుపుకొని నీ భర్త యజమానుడు వచ్చేసరికి శుభ్రంగా ఉండి ఆయన్ని స్వాగతించి ఆయన పలకరించి కాస్త ఆ టీయో కాఫీయో ఆయన ముఖాను కొట్టి కాస్త మంచి చెడు మాట్లాడాల అప్పుడుదాకా ఏమో పనికి మళ్ళీ పెత్తనాలు అన్నీ చేసి పాపం కష్టపడి ఆ భర్త ఇంటికి వస్తే గదిలోకి పోయి ముసుకేస్తుంది స్తోత్రాం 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 వర నీ గ్లోరీ సావా ఇదేమో గ్లోరీ గోరియా గ్లోరియా నువ్వేమో గ్లోరీ మీ ఆయనకేమో గోరి ఏ ఇది ఎవరు చెప్పారు నీకు ఈ పద్ధతి ఇప్పుడు కొంతమందికి ఆత్మలో వండిద్ది అసలేంది దేవుడితో గడిపితే ఏంది తప్పంటాడు అంది మళ్ళీ చెప్తున్నా మైండ్ దగ్గర పెట్టుకుని నేను చెప్పేటప్పుడు దేవుడితో గడిపితే తప్పని ఇవ్వడం నేనల్లా మంచే దేవునితో గడపటం మంచే కానీ ఇంటి వారిని నిర్లక్ష్యం చేస్తే అవిశ్వాసి కన్నా చెడ్డవారు మరి దాని సంగతి ఏంది అది దేవుడే రాయించింది మరి నీ బిడవల సంగతి ఏంది భర్త సంగతి ఏంది వాళ్ళకి జరగాల్సిన న్యాయం జరగొద్దా వాళ్ళ బాధ్యత నెరవేర్చవా ఇంటినేమో సైతానికి అప్పు చెప్పి లోకాన్ని ఉద్ధరించదామని బయలుదేరా భక్తురాలా ఇంటిని భర్తని పిల్లల్ని సైతానికి అప్పు చెప్పి లోకాన్ని బాగా ప్రపంచగా ఉద్ధరిద్దామని బయలుదేరింది జాగ్రత్త నువ్వు భక్తి బాగా డెప్త్లో ఉన్నాను బాగా లోతుగా ఆత్మీయతలకు వెళ్ళిపోతున్నానని నువ్వు బాగా మంచిగా దేవు దేవుడు దేవుడు ఓకే దేవుడు మంచిది కానీ ఆ మనిషి ఇంకా ఎక్కువ చేసి అతి చేసి సైతాన్ గడ మంచిది ఎక్కువ గడుపు ఎక్కువ గడుపు ఇంకా అక్కడే అక్కడే ఉండు అక్కడే ఉండు అక్కడే ఉండు తలుపులు తీయొద్దు తలుపు కొట్టేవాడు సైతాన్ తీయొద్దు అక్కడే ఉండు చూస్తాడు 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 ఇక ఎప్పుడు కొట్టాడు తలుపు ఇక ప్రశాంతంగా ఉంటాడు ఇక ఏందండి అసలు ఏంటి నన్ను ఏం పట్టించుకోవట్లేదు అని ఎప్పుడన్నా నువ్వు పలకరించావు అనుకో ఎందుకమ్మా నువ్వు దేవుళ్ళు బాగా డీప్గా ఉంటావు నేను ఎందుకు పాటు చేయటం అని వదిలే నేను నేను కలిసి తలుచుకోలేదు అమ్మాయి అసలు వదిలేసి ఊరుకున్నాడు అసలు పలకరేచట్లేదు కలియట్లేదు అంటే అర్థమైందా ఏం జరుగుతుందో తెలివి తెలివితో కూడి చేయి భక్తి చేస్తున్నానని అతి చేయవాకు భర్తని బిడ్డల్ని నిర్లక్ష్యం చేయకూడదు పురుషుడైతే భార్యని బిడ్డల్ని నిర్లక్ష్యం చేయకూడదు ఒక్కొక్క భర్త ఉంటాడు ఈయన బాగా డెప్త్లో ఉంటాడు ఆమె కొంచెం అటు ఇటుగా ఉంటుంది గుర్తుపెట్టుకు నువ్వు ఎంత భక్తి పరుడమైనా నీ భార్యకు జరిపించాల్సిన ధర్మం జరిపించాలి లేకపోతే జారుని జారత్వం జరిగిద్ది వాయ్ వింటున్నావా జారునిగా మారిపోద్ది నువ్వు ఎంత భక్తి గల స్త్రీ అయినా సరే నీ భర్తకు జరిపించాల్సిన ధర్మం నేను చెప్ప నా సొంత మాటగా లేఖనం కొరింధీలోకి రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయం మొదటి వచనం నుంచి చూడు స్త్రీని ముట్టకుండట పురుషునికి మేలు ఆయనను జారత్వములు జరుగుచున్నందున ప్రతి వానికి సొంత భార్య ఉండవలను ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలను